నమస్తే, welcome to D nine news. Vemula Sanjeeva Goud మాజీ సర్పంచ్ గణాపురం గారి కనిష్ట కుమారుడు వేముల రాజీవ్ గౌడ్ మరియు శిరీష వివాహ వేడుకల్లో పలువురు రాజకీయ నాయకులు, అధికారులు పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు. ఈ వివాహ వేడుకలో పాల్గొన్న వారు మాజీ home minister Tulla Devender Goud, M L C L Ramana గారు, మాజీ మినిస్టర్ పెద్దిరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు, V Satyanarayana Goud I P S multi zone two I G గారు, తుళ్ల వీరేందర్ గౌడ్, ఘట్కేసర్ ఎస్ఈఎస్ సైదులు గౌడ్ గారు, మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ జెడ్పీటీసీ మంద సంజీవ్ రెడ్డి గారు, single window chairman S Ramareddy గారు, single window director Resu Lakshmireddy, Ghatkesar municipality councillor B Vasantha గారు, బి అంజీ గౌడ్, బేతల నర్సింగ్రావు, జహంగీర్ గారు, సిహెచ్ వెంకటరెడ్డి గారు, సిహెచ్ మమతా గోపాల్ రెడ్డి గారు, Pocharam municipality chairman Kondareddy, vice chairman Redya Naik, councillor Gongala Mahesh, Singireddy Saireddy, Chintala Rajasekhar, మాజీ బ్యాంకు చైర్మన్ గొంగళ స్వామి, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జి ఏనుగు సుదర్శన్ రెడ్డి, మాజీ ఎంపీపీ బోడిగే రామదాస్ గౌడ్, మాజీ ఎంపీపీ బండారి దాస్ గౌడ్, సిపిఎం నాయకులు చింతల యాదయ్య, I TDP రాష్ట్ర నాయకులు హరికృష్ణ గారు, ఆశా బిందు గారు, కందికంటి అశోక్, సంజీవరావు, జగ్గారెడ్డి, సుంకరి వెంకటేష్, పలువురు పోలీసు అధికారులు, రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు.
ఈనాడు జరుగుతున్నటువంటి వివాహ మహోత్సవ వేడుక సందర్భంగా అతిరథ మహారథుల సమక్షంలో వేద మంత్రాల సాక్షిగా, దేవ దేవుళ్ల సాక్షిగా, బంధుమిత్రుల సాక్షిగా, పిన్నలు పెద్దలు అందరి సాక్షిగా జరుగుతున్న పెళ్లి మనందరికీ ఎంతో ఆనందదాయక శుభదాయకం. కాబట్టి ముఖ్యంగా శ్రీమతి వేముల రాజమణి గారు, శ్రీ వేముల రాజీవ్ గౌడ్ గారి ఆహ్వానం మన్నించి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే శ్రీ శ్రీ గువ్వ అరుణ గారు, అలాగే మురళీ గౌడ్ గారి ఆహ్వానం మన్నించి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనకు చక్కని పాటతో పలుకుతున్నాం. ధన్యవాదాలు. ఓం గం గణపతి నమో నమః.